Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా రేషన్ పంపిణీలో ప్రభుత్వం మనకు కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా రేషన్ బియ్యంతో పాటు ఇవన్నీ కూడా ఉచితంగా పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇప్పటికే మనకు ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ జరుగుతుంది. గతంలో మనకు కేవలం రేషన్ కార్డు ఉంటే రేషన్ బియ్యంతో పాటుగా మనకు ఈ యొక్క పంచదార మాత్రమే పంపిణీ చేసేవారు. ఇప్పుడు అలా కాకుండా ఈ రేషన్ పంపిణీలో మనకు కొన్ని రకాల సరుకులతో పాటు రేషన్ బియ్యం ఉచితంగా మరొక అంటే మరికొన్ని సరుకులను ఉచితంగా పంపిణీ చేయాలని చెప్పేసి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారంతా కూడా ఈ విధంగా చేసుకోవాలని మనకు అంటే ఇప్పటి వరకు కూడా కొత్త రేషన్ కార్డులు పొందినటువంటి వారికి ప్రభుత్వం రేషన్ కార్డులను అయితే మనకు పంపిణీ చేయలేదు. మరి కొత్త రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈసారి నుంచి రేషన్ అయితే పంపిణీ చేస్తున్నారు ఈ నెల నుంచి. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్ను మరి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే వివరాలన్నీ కూడా తెలియజేస్తూ ఉంటాను. ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా అనేక పథకాల ప్రయోజనాలతో పాటుగా ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ కూడా జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులకు ఈ రోజు నుంచి కూడా కొన్ని రకాల సరుకులను కూడా ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేయబోతోంది. మరి దీంతో పాటుగా మనకు కొన్ని పథకాలు కూడా అమలు కాబోతున్నాయి ఈ డిసెంబర్ నెలలో. వాటన్నిటిని గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోను వీడియోను లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి రేషన్ పంపిణీ అనేది నిన్నటి నుంచి ప్రారంభమైంది. ఇక గత నెల ఇరవై ఐదు నుంచి కూడా ఎవరైతే వృద్ధులు, వికలాంగులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం రేషన్ను డోర్ డెలివరీ చేస్తుంది. అంటే ఇంటి వద్దకే వారికి రేషన్ అయితే పంపిణీ చేశారు ఇరవై ఐదు నుంచి ఒకటవ తారీఖు వరకు కూడా. మరి నిన్నటి నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క రేషన్ పంపిణీ అయితే మనకు ప్రారంభించడం జరిగింది. ప్రతి నెల కూడా ఒకటవ తేదీ నుంచి పదహైదవ తారీఖు వరకు కూడా ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా రేషన్ షాపుల్లో రేషన్ అయితే పంపిణీ చేస్తుంది ఏపీ ప్రభుత్వం.
అలాగే ప్రతిరోజు సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు కూడా మనకు నిత్యావసరాలు అంటే రేషన్ అయితే పంపిణీ చేస్తారు. వృద్ధులకు మాత్రం ప్రతి నెల ఒకటవ తేదీ కంటే ముందే ఇంటికి వెళ్ళి మనకు డోర్ డెలివరీ అయితే చేస్తుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. వాళ్ళు రేషన్ షాప్కి వెళ్ళేటువంటి అవసరం లేకుండా మన వారికి మనకు ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా ఏపీ ప్రభుత్వం రేషన్ అయితే పంపిణీ చేస్తుంది. మరి ఈ నెల నుంచి ఇచ్చేటువంటి రేషన్ పంపిణీలో ప్రభుత్వం కొన్ని కొత్త సరుకులను యాడ్ చేసి రేషన్ కార్డుదారులకు పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి డిసెంబర్ నెల రేషన్ అనేది నిన్నటి నుంచి కూడా ప్రారంభమైంది. ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా బియ్యానికి బదులుగా మూడు కిలోల రాగులు పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ప్రతి నెల కూడా రేషన్ రేషన్ పంపిణీ చేస్తూ ఉన్నా కానీ కేవలం రేషన్ బియ్యంతో పాటుగా చక్కెర మాత్రమే పంపిణీ చేసేవారు. మరి ఈసారి నుంచి కూడా రేషన్తో పాటుగా మనకు ఈ యొక్క పంచదార అలాగే మూడు కిలోల రాగులను ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అన్ని రేషన్ డిపోల దగ్గర కూడా రాగుల పంపిణీ అనేది సరఫరా అనేది చేశామని సోమవారం నుంచి అంటే నిన్నటి నుంచి కూడా మనకు లబ్ధిదారులకు వీటిని పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ ప్రక్రియ మరింత సులభతరం చేయడానికి అన్ని రేషన్ డిపోల వద్ద ఏర్పాట్లు పూర్తయ్యాయని డిసెంబర్ నెల కోటాలో పంపిణీ భాగంగా మనకు ఈ రోజు నుంచి కూడా చౌక దుకాణాలకు అవసరమైనటువంటి రాగులను సరఫరా కూడా పంపిణీ అయితే ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వ నిర్ణయం తీసుకుంది. మరి బియ్యంతో పాటుగా రాగులు పంపిణీ చేయడం ద్వారా ప్రజల పోషకాహార లోపాన్ని తగ్గించి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు మరింత మేలు చేయవచ్చు అని చెప్పేసి ప్రభుత్వ నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా బియ్యానికి బదులుగా అంటే బియ్యాన్ని మూడు కిలోలు తగ్గించేసి రాగులు మూడు కిలోలు పంపిణీ చేయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, మీరు బియ్యం కట్ చేసుకొని రాగులు ఇస్తారు. బియ్యం మీకు ఇరవై ఐదు కిలోలు వస్తుందనుకోండి, మనకు అందులో మూడు కిలోలు తగ్గించేస్తారు. ఇరవై రెండు కిలోల బియ్యము మూడు కిలోల రాగులు అయితే మనకు ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి బియ్యానికి బదులుగానే రాగులు అయితే పంపిణీ చేస్తారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈసారి రేషన్లో మనకు ప్రభుత్వం చెబుతున్నటువంటి లెక్క ప్రకారం చూస్తే రేషన్ బియ్యంతో పాటుగా కందిపప్పు, చక్కెర, మూడు కిలోల రాగులను పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి ఎవరైనా సరే రాగులు పంపిణీ గనక అంటే రాగులు గనక తీసుకొని ఉంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా రాగులు గనక తీసుకొని ఉంటే కామెంట్ చేయండి, మిగిలినటువంటి వారికి కూడా తెలుస్తుంది. ప్రభుత్వం అయితే చాలా ప్రతిష్టాత్మకంగా ఈ విషయాన్ని ఈ నిర్ణయం తీసుకున్నట్లు మనకు చెబుతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారికి ఈ నెల రేషన్లో ప్రభుత్వం చెప్పినటువంటి దాని ప్రకారం రేషన్ బియ్యంతో పాటుగా మూడు కిలోల రాగులను ఉచితంగా ఇస్తారు. దాంతోపాటు చక్కెర, కందిపప్పు ఈ నాలుగు రకాల ఐటమ్స్ అంటే నాలుగు రకాల సరుకులను రేషన్ దుకాణం ద్వారా పంపిణీ చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. ఈ నెల పదహైదవ తారీఖు వరకు కూడా ఉదయం సాయంత్రం రెండు పూటల కూడా రేషన్ పంపిణీ చేస్తారు. వెంటనే కూడా మీరు రేషన్ కార్డు తీసుకువెళ్ళి రేషన్ తీసుకోండి. అలాగే మనకు కొత్త రేషన్ కార్డులు వచ్చినటువంటి వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా రేషన్ పంపిణీ చేయలేదు ప్రభుత్వం. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా అడిగారు, మేము రేషన్ దుకాణానికి వెళ్తే మా వివరాలు ఏవి అక్కడ చూపించలేదని చెప్పి గతంలో చెప్పారు. ఇప్పుడైతే మనకు ప్రభుత్వం ఆ వివరాలను అయితే మనకు అంటే ఇప్పుడు మళ్ళీ ఆ కార్డులన్నిటినీ కూడా యాక్టివేట్ చేసింది. మరి ఈ నెల డిసెంబర్ నెల నుంచి రేషన్ కూడా మీరు మీ వివరాలన్నీ కూడా మీరు అక్కడ రేషన్ దుకాణంలో డిస్ప్లే అవుతాయి. మీరు ఇప్పుడు రేషన్ తీసుకోండి. ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడికి కూడా ఇక్కడ రేషన్ పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఈ రేషన్ పంపిణీలో ఏ రకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ఏపీ ప్రభుత్వం రేషన్ అయితే పంపిణీ చేస్తుంది. మరి దీంతో పాటుగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా మనకి ఈ నెలలో కొన్ని పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డులు లేనటువంటి వారందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడం, ఇలా అనేక రకాలుగా కూడా వారికి మేలు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా రెండు కొత్త పథకాలను కూడా ఈ డిసెంబర్ నెలలో ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి డిసెంబర్ నెలలో తప్పకుండా మహిళలకు మరియు ఈ యొక్క అంటే పెన్షన్దారులకు ఉపయోగపడే విధంగా కూడా ఈ రెండు పథకాలను ప్రారంభించాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా మీ రేషన్ కార్డు ఎవరికైనా సరే లేకుండా ఉంటే వెంటనే కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ పథకాల సహాయాన్ని మీరు పొందాలి అంటే మీరు రేషన్ కార్డు కలిగి ఉండాలి. కాబట్టి ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డు లేకపోయినా, అలాగే మీ పేరు అనేది రేషన్ కార్డులో లేకపోయినా మీరు వెంటనే కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. మీ ఆధార్ కార్డులు తీసుకొని ఫోన్ నెంబర్ తీసుకొని నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. వెంటనే కూడా అప్లై చేసుకోండి. ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈ విషయాలను గమనించండి. ఎవరికైనా ఇంకా రేషన్ కార్డులో పేరు లేకుండా ఉంటే యాడింగ్ కూడా అవ్వచ్చు. నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ ఆధార్ కార్డులు తీసుకొని అక్కడ యాడింగ్ కూడా ఫిలప్ చేసి అప్లికేషన్ ఫిలప్ చేస్తే మీకు రేషన్ కార్డు అనేది అప్లై చేయడం జరుగుతుంది. రేషన్ కార్డుకు అప్లై చేసిన తర్వాత మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే రేషన్ కార్డును అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఈ విషయాన్ని గమనించి రేషన్ కార్డు ఉంటేనే మనకు ప్రతి నెల రేషన్ కానీ, అలాగే ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మనకు ప్రభుత్వం నుంచి సహాయం రావాలన్నా మనకు రేషన్ కార్డు ఉండాలి. ఇటీవల మనకు మెంతా తుఫాన్ వచ్చింది. మెంతా తుఫాన్ వచ్చిన అప్పుడు లబ్ధిదారులకు సురక్షిత ప్రాంతాలకు చేర్చి వారికి ఒక్కొక్క కార్డుకు కూడా మూడు వేల రూపాయల డబ్బులతో పాటు సరుకులన్నీ కూడా ఉచితంగా ఇచ్చారు. ఈ విధంగా ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంటుంది. కాబట్టి మీకు రేషన్ కార్డు అనేది లేకుండా ఉంటే వెంటనే కూడా రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. అలాగే రేషన్ కార్డు ఈకేవైసీ కూడా మర్చిపోవద్దు. రేషన్ కార్డు ఈకేవైసీని కూడా మనకు చాలా ఇంపార్టెంట్. రేషన్ కార్డు ఈకేవైసీ కూడా తప్పనిసరిగా చేసుకొని మీరు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అనేక పథకాల డబ్బులను అయితే తీసుకొని లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్నిని మీకు మన ఛానల్ ద్వారా మీ సునీత వెంకట్ క్రియేషన్ ఛానల్ తీసుకొస్తూ ఉంటుంది. ప్రస్తుతానికి రేషన్ పంపిణీ జరుగుతుంది. మూడు రకాల అంటే మూడు కిలోల రాగులను అయితే ఉచితంగా ఇస్తున్నారు. ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా రేషన్ దుకాణంలో అడిగి మరి ఈ సరుకులను అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.